కర్నూలు జిల్లా వెల్దుర్తి మేజర్ పంచాయతీ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ పరస్పర సహకారంతో వెల్దుర్తి మేజర్ పంచాయతీ అభివృద్ధి కృషి చేస్తామని మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో తాము ఎన్నడూ ప్రభుత్వ కార్యాలయంలోనికి వచ్చి అనధికారికంగా సమావేశాలు ఏర్పాటు చేసి రెచ్చగొట్టే చర్యలు చేపట్టలేదన్నారు. వైసీపీకి చెందిన కొందరు వెల్దుర్తి మేజర్ పంచాయతీలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారని ఆయన ఆరోపించారు. పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యామ్కుమార్ ఆదేశాల మేరకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో ఉప సర్పంచ్ శ్వేత నాగేంద్ర, జిల్లా నాయకులు సుధాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ సార్ గారు మరియు ఉప సర్పంచ్ అయినటువంటి శ్వేత నాగేంద్ర గారు, గ్రామ ఉప సర్పంచ్ అయినటువంటి శ్వే శ్వేత నాగేంద్ర గారు ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు శానిటేషన్ విషయం అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ విషయం అయితేనేమి, స్ట్రీట్ లైట్ విషయం అయితేనేమి, రకరకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో గ్రామంలోని ఆ సమస్యలపై ఈ విధంగా వాటి సమస్య పరిష్కారం కోసము సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు కోఆర్డినేట్ చేసుకొని గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపించవలసిందిగా కోరి ఉన్నారు. మరి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వీరు ఏ సమస్యల మీద అయితే వచ్చినారో సదరు సమస్యలు మొత్తము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యల యొక్క పరిష్కారం పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోగలమని తెలియజేస్తున్నాము. శానిటేషన్ సిబ్బంది మరియు ఎలక్ట్రీషియన్ సిబ్బంది, తర్వాత కంప్యూటర్ సిబ్బంది ఈ కొరత గురించి కూడా కోరి ఉన్నారు. ఈ యొక్క సమస్యపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి సదరు సమస్యను పరిష్కరించగలమని తెలియజేయడం అని.
మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఒక ఎమ్మెల్యే ప్రతినిధిగా కె శ్యామ్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు గ్రామ సచివ సచివాలయానికి రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు కానీ ఇంకా కొంతమంది నాయకులు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందనేటువంటి అపోహలో నిన్న ఈ యొక్క ఆఫీస్కి రావడం జరిగింది. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా మేము వైఎస్ఆర్ సర్పంచులు ఉన్నప్పుడు ఈ యొక్క సర్పంచు ఆధీనాలను తీసుకోవడానికి ఏ రోజు కూడా రాలేదు. మరి ఈరోజు ఉప సర్పంచ్గా మాకు ఉన్నాడు. మరి ఆ ఉప సర్పంచ్కు న్యాయం జరగాలంటే మరి సంబంధిత అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సర్పంచు ఉప సర్పంచు కోఆర్డినేట్ చేసుకొని గ్రామ అభివృద్ధి వరకు పాటుపడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మరి పంచాయత్ బోర్డుకు రావడం జరిగింది. మరి సంబంధిత అధికారులకు కూడా చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి సిస్టమ్ వేరు, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలందరికీ కూడా గ్రామ అభివృద్ధి కొరకు ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఈరోజు చేయడం కోసమే ఈ యొక్క మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు దాదాపుగా వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్గా ఉన్నప్పుడు మరి చాలామంది ఉద్యోగస్తుల్ని వాళ్ళని దించి వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఉద్యోగ సంఘాలందరూ కూడా మరి శ్యామ్ కుమార్ గారిని, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి వీళ్ళందరికీ కూడా మరి డిపిఓ గారికి రికమెండ్ చేసి వీళ్ళందరినీ కూడా జాబ్లోకి తీసుకోవాలి, వీళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా డ్రైనేజ్ విషయంలో అయితేనేమి, వాటర్ మ్యాన్లు అయితేనేమి, ఎలక్ట్రీషియన్ అయితేనేమి, రోడ్ల సిస్టము మొత్తం పంచాయతీ స్వీపర్లు అయితేనేమి అనేకమైన మందిని దాదాపుగా పదహారు పదిహేడు మందిని తీసేయడం జరిగింది సర్పంచ్ గారు అప్పుడు. మరి ఈరోజు సర్పంచ్ దృష్టిలో పెట్టుకుని కొంతమంది నాయకులు ఇక్కడికి వచ్చి ఇంకా పోయినటువంటి గవర్నమెంటే ఉందనేటువంటి అపోహలో ఉన్నారు. ఆ అపోహ అపోహ తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గ్రామంలో కాంట్రవర్షీలు తప్ప మరి సమస్యలను జటిలం చేస్తున్నారే తప్ప పరిష్కార మార్గం ఆలోచన చేస్తలేరు. ఈరోజు కరెంటు ఒంటి గంట వరకు ఉంచడం అనేది అవి దానిల మీద ఫోకస్ చేయకుండా సర్పంచ్కి చెప్పుకోకుండా సంబంధిత అధికారులకు ఏ రోజు చెప్పితే కూడా మీ పనులు జరగవనేటువంటి ఆలోచన మీలో రావాలి. ఈరోజు ఉప సర్పంచ్ సర్పంచ్ కోఆర్డినేట్ చేసుకుంటేనే గ్రామం అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారి యొక్క నిధులు కానీ సర్పంచ్ నిధులు కానీ ఈ గ్రామానికి అభివృద్ధి కొరకు పాటుపడడానికి మరి మేమందరం కూడా సహకరిస్తున్నాం. మీరు కూడా ఇంకా పోయిన అపోహలో పోయిన గవర్నమెంట్ అపోహలో ఉండి మరి గ్రామాన్ని తప్పుదోవ పట్టకుండా మరి దీనికి అందరూ కూడా సహకరిస్తారని నా ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు ఈరోజు బాలికల హాస్టల్ ఉంది, గతంలో ఏమాత్రం చేయలేకపోయినారు. ఈరోజు ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే తక్షణమే లక్ష యాభై వేలకు పైబడి మరి ఆ యొక్క నీటి సమస్యని దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి పిల్లలకు రెండు మూడు రోజులకు ఒకసారి స్నానాలు చేసేటువంటి స్థితికి దుస్థితికి తయారైంది. అలాంటి దుస్థితి తీసివేసి లక్ష యాభై వేల రూపాయలు కంట్రిబ్యూషన్ చేసుకుంటూ మరి ఎమ్మెల్యే గారు ఆ యొక్క పైప్ లైన్ని ఇదే కాదు ఏది ఏది ఇమీడియట్లీ వచ్చినా కూడా అధికారులు కూడా ఎమ్మటే స్పందించి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని అధికారులు కరెక్ట్గా సక్రమైన పద్ధతుల్లో డ్యూటీలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మరి సర్వీస్ అందిస్తారని చెప్పేసి ఈ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి. గతంలో ఎలక్షన్లో మరి అధికారంలో ఉండి ఎన్నో బిల్లుల విషయంలో నిలబెట్టి జాప్యం చేసినటువంటి వాస్తవాలు ఉన్నాయి. ఈరోజు మేము అలాంటి లక్షణాలు కూడా లేవు. మేము ఏ బిల్లులు వచ్చినా గవర్నమెంట్లో ఉన్నటువంటి పనులు చేసుకున్నట్టు వారందరికీ కూడా మాకు ఎలాంటి మరి నిబంధనలు లేకుండా మరి రికార్డ్ చేసి ఇంజనీర్ల ప్రకారంగానే సిస్టమ్ ఎట్లుంటే ఆ సిస్టమ్ ప్రకారంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక దీంట్లో కాంట్రవర్షియల్ లేకుండా గ్రామంలో ఎలాంటి కక్షలకు కార్పణ్యాలకు దారి తీయకుండా ఇలాంటివి అధికారంలో ఎవరుంటే వాళ్ళ అభివృద్ధి వాళ్ళతో పనిచేసి సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించకోకుండా ఇలాంటి దానికి తావు ఇవ్వకుండా ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నిన్న కొరత ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి గ్రామంలో ఎలాంటి సమస్య లేకుండా పరిష్కార మార్గం చేయమని చెప్పేసి నాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న జరిగినటువంటి వాళ్ళే క్రియేట్ చేసి పైప్ లైన్ పలగొట్టినటువంటి వాస్తవాలు వినపడుతున్నాయి. అవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. మరి దానికి ఈరోజు ఉప సర్పంచు సర్పంచు కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో నీటి సమస్య కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, ఎలక్ట్రిషియన్ కానీ, మోటార్ మెకానికల్ విషయాలు కానీ, పంచాయతీ బోర్డు స్వీపర్లకు కానీ అందరూ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని ఈ అభివృద్ధికి సహకరిస్తారని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా. నీటి సమస్య ఎలాంటివి ఏదైతే సమస్య వచ్చినా ఫండింగ్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి గ్రామంలో ఎలాంటి చిన్న సమస్య వచ్చినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా సొంత ఖర్చులతో కూడా చేసి నిదానంగా బిల్లులు పెట్టుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. గ్రామంలో ఎలాంటి చిన్న సమస్యకు కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సీజనల్ వ్యాధులు, వర్షాకాలాలు వర్షాలు ఎక్కువ పడడంతో సీజనల్ వ్యాధులు రావడం జరుగుతోంది. ఆ వ్యాధులు రెట్టింపు కాకుండా అధికారులందరూ కూడా దానికి సంబంధించినటువంటి ఈ గమాక్షన్ కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, దానికి సంబంధించినటువంటి మెడిసిన్ పరంగా వీధి వీధుల్లో కూడా చల్లి ఆ పారిశుద్ధ్యాన్ని విజయోత్సవంగా చేస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.